హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మా ఇంట్లో ఉన్నటువంటి pets అన్నిటిని కూడా నేను చూపించాలనుకుంటున్నా. ఫస్ట్గా చూపించేది ఇదే అనమాట. కోడి చూస్తున్నా కదా, దీని గురించి ప్రీవియస్ వీడియోలో కూడా పెట్టిన అనమాట. ఇది ఫస్ట్ కోడి. తర్వాతకి ఇదేమో పొదుగుతుందన్నమాట. ఇదేమో సెకండ్ కోడి. దీని గురించి కూడా ప్రీవియస్ వీడియోలలో ఉంటాయి, చూడండి ఒకసారి. ఆ తర్వాతకి ఇవన్నమాట. వీటి గురించి కూడా నేను ప్రీవియస్ వీడియోలలో చూపించాను అనమాట. ఇవి రెండు కొంచెం బరస కోళ్ళు అనమాట, కోడి పెట్టెలు. ఇప్పుడిప్పుడే ఎగ్స్ లేయర్ చేయడానికి వచ్చినాయి అనమాట. ఈ కోడి అయితే కోడి కాదు, కోడి పిల్లే. ఇది ఒకటే సింగిల్గా ఉంది ఫ్రెండ్స్. దానికి రోగాలు వచ్చి అన్ని బాగుంది, అదొకటే కొంచెం అదృష్టం బాగుండి అది బతికింది. ఆ తర్వాతకి ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, బ్లాక్ అదనమాట పెట్ట. అది రీసెంట్గానే కొన్నాం అనమాట, ఒక ఫైవ్ డేస్ అవుతుంది. ఇది కొత్తగా జాయిన్ అయింది అనమాట మా ఫ్యామిలీలోకి. మంచిగా ఉన్నది, క్వాలిటీ బాగుంది. ఎగ్స్ కూడా లే చేయడానికి వస్తుంది, పెడుతుంది అనమాట ఇంకొక టూ డేస్లో. ఆ తర్వాతకి ఇంకా రూబీ, ఇది మా ఇంట్లో ఉన్నటువంటి ఫస్ట్ కుక్ అనమాట. ఇదే చిన్నప్పుడు దీన్ని పెంచుకొని, అంటే కాసేపు తల్లి దగ్గర కాసేపు మా దగ్గర అలా ఉంచి దీన్ని ఇంత పెద్ద చేసినాం. కానీ ఇది బయటికి వెళ్ళేసరికి కుక్కలు కరుసుకొని దాన్ని కన్నుపోయింది. తర్వాతకి నేను ఇష్టంగా కొనుక్కున్నటువంటి ఈ పమోరియన్ పప్పి అనమాట, విన్నీ. దీనికి ఏజ్ వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంది. అక్కడ ఫస్ట్ చూపించినటువంటి రూబీకి ఉండొచ్చు ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అట్లా ఉండొచ్చు అనమాట. ఇది నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఈ విన్నీ. దీనికి రీసెంట్గానే ఎండ దెబ్బ తగిలి కొంచెం అంత డల్లుగా ఉంది. ఇక ఇదైతే జోజో అనమాట. అంటే మేము బయటికి అలా వెళ్తుంటే ఇది మాకు కనిపించింది. ఇక మా మాయమ్మ మా అమ్మటే ఇంటికి వచ్చేసింది అనమాట. మేము పెంచుకుంటున్నాం ఇక దీన్ని కూడా. ఆ తర్వాతకి ఇది ఫిష్ పాండ్ అనమాట. ఇది కూడా రీసెంట్గానే అరేంజ్ చేసుకున్నాం. చూస్తున్నారు కదా, అందులోనే ఒక చిన్న లోటస్ పాండ్ లెక్క ఫిష్లు పెట్టుకున్నాం. అందులో ఒక సెవెన్ ఫిషెస్ ఉన్నాయి. ఆ తర్వాత చూస్తున్నా కదా ఈ పావురాలు కూడా ఫ్రెండ్స్, ఇవి చాలా ఇష్టం నాకు. నేను చిన్నప్పటి నుంచి వీటిని పెంచుకుంటూనే ఉన్నా. అంటే ఇవి కాదు, ఇంకా వేరే వేరే పావురాలు పెంచుకుంటున్నాను అనమాట. అందులో చూస్తున్నా కదా రెండు ప్యూర్ బ్లాక్లు ఉన్నాయి కదా, అవి కూడా మనకి రీసెంట్గానే మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోయినాయి అనమాట. ఇవి ఫ్రెండ్స్ మొత్తం మా ఇంట్లో ఉన్నటువంటి pets అన్నీ కూడా ఇవి.